Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ గోంగూర శనగపప్పు కలగూర కూర అనమాట. ఇదైతే టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కుక్కర్ తీసుకుని కుక్కర్లోకి నీట్గా కడిగి పెట్టుకున్న రెండు కట్టల గోంగూర, దానికి ఒక ఐదారు పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద ఉల్లిగడ్డని నాలుగు ముక్కలుగా కట్ చేసి అది కుక్కర్లోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక పావు కిలో వంకాయలు కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకోవాలి. వంకాయలు కట్ చేసినాక సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకుంటే నల్లగా అయిపోకుండా ఉంటాయి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. ఇది వన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకోవాలి, అప్పుడు మనకి మంచిగా కుక్ అవుతుంది.
ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కాస్త చూసుకుని వేసుకోవాలి. సరిపడా వాటర్ కూడా వేసేసుకుని కుక్కర్కి మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు దీన్ని అయితే కుక్ అవనివ్వాలి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఇది కుక్ అయిపోయింది. ఇప్పుడు వంకాయ ముక్కలు పప్పు కాస్త నలగాలి కాబట్టి ఈ వాటర్ పక్కకి తీసేసుకుని పప్పు గుత్తితో ఒక్కసారి ఇది రుబ్బుకుంటే బాగుంటుంది. ఈ విధంగా వాటర్ గిన్నెలోకి తీసేసుకుని పచ్చిమిర్చి పప్పు వంకాయ నలగాలి కాబట్టి ఒక్కసారి అలా రుబ్బేసుకొని తర్వాత ఈ వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అవగానే వెల్లుల్లిపాయలు కాస్త కచ్చపచ్చ దంచుకుని అవి వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కాస్త ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అలాగే దీంట్లోకి ఒక టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి మంచిగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న కర్రీని ఇందులోకి యాడ్ చేసేసుకుంటే మనకి గోంగూర శనగపప్పు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది రుచి చాలా బాగుంటుంది. మీరు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు పోపు అయితే వేగిపోయింది కాబట్టి ఇందులోకి రుబ్బి పెట్టుకున్న కర్రీ వేసేసుకుంటే గోంగూర వంకాయ శనగపప్పు కర్రీ మనకి రెడీ అయిపోయింది. ఇంక ఇది దోశలోకి చపాతీలో కంటే కూడా రైస్లోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా చెప్పి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయించండి. మన ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching and thank you for supporting.